నమస్తే, t&t telugu world స్వాగతం.
ఈరోజు ఈ కథను విన్నవారికి జీవితంలో దుఃఖాలు అనేవి దరిచేరవు, వారికి సకల శుభాలు కలుగుతాయి. ఈ కథను ఈరోజు వినటం మన అదృష్టంగా భావించాలి. మరి ఈరోజు తప్పక వినవలసిన శ్రీమద్ భాగవతంలోని కథ. పూర్వం రంతిదేవుడను రాజేంద్రుడు ఉండేవాడు. అతడు రాజైనను మహాయోగి వలె విషయవాంఛలకు లోనుకాక నిరంతరం హరినామస్మరణతో కాలం గడిపేవాడు. దైవవశమున లభించిన దాంతోనే తృప్తి పడేవాడు. ఆ రాజు తన సంపాదనను దానం ఇచ్చి ఇచ్చి బీదవాడైనాడు. కుటుంబంతో సహా చాలా కష్టాల పాలయ్యాడు. నలభై ఎనిమిది రోజులు అన్నము నీళ్లు లేకుండా సకుటుంబంగా తిరుగులాడవలసి వచ్చినా గుండె దిటువు కోల్పోలేదు. ఒకరోజు ప్రాతకాలమున అతనికి నెయ్యి, పాయసము, హల్వా, నీళ్లు లభించాయి. భోజనకాలం వచ్చాక rantidevudu సకుటుంబంగా భోజనం చేయ సిద్ధపడ్డాడు. భరింపరాని క్షుత్పిపాసల బాధ తీర్చుకుందామని అనుకుంటుండగా ఓ దీన బ్రాహ్మణుడు అతిథి అయి వచ్చాడు. రంతిదేవుడెంతో ప్రేమతో అతన్ని గౌరవించి హరి సమర్పణగా ఆహారంలో అర్ధ భాగాన్ని అతడికిచ్చాడు. ఆ విప్రుడు కడుపారా భుజించి సంతృప్తుడై వెళ్ళాడు. ఇంతలో ఒక సూతుడు వచ్చి అన్నం పెట్టమని అడిగాడు. వచ్చిన అభ్యాగతునిలో భగవంతుడిని దర్శించి ఆదరంతో శూద్రునికి ఆహారంలో ఒక భాగాన్ని ఇచ్చాడు rantidevudu. వాడు సంతృప్తిగా తిని వెళ్ళాడో లేదో కుక్కల గుంపులతో ఒకడు వచ్చాడు. రాజా, నేను ఈ కుక్కలు ఆకలిచే మిగులు పీడితులై ఉన్నాము, మాకు సరిపోయే ఆహారం ఇమ్ము అని వాడన్నాడు. అతడికి మిగిలిన ఆహారమంతా ఇచ్చి నమస్కరించి మంచి మాటలాడి పంపాడు rantidevudu. ఇక రంతిదేవుని వద్ద నీళ్లొకటి మిగిలాయి. అది ఒక్కడికి సరిపోయేవే ఉన్నాయి. దప్పికతో ప్రాణాలు కడగడుతున్న rantidevudu అవి త్రాగబోగా ఓ చండాలుడు వచ్చి ఇలా అన్నాడు. అయ్యా, నేను చాలా దీనుడను, చాలా దాహంగా ఉంది, నీరసముతో అడుగు ముందుకు వెయ్యలేకపోతున్నాను. నీ వద్దనున్న నీటితో నా గొంతు తడిపి నా ప్రాణాలు నిలబెట్టు. ఆయాసంతో దాహంతో ఉన్న ఆ దీనుణ్ణి చూసి, ఓ అన్నా, నా వద్ద అన్నం లేదు, కానీ ఈ తీయని నీళ్లున్నాయి, దగ్గరకురా, నీ దాహం తీరేటట్లు త్రాగు. ఆపద కలిగిన వారి కష్టాలు పోగొట్టి వారిని ఆదుకోవటం కన్నా పరమార్థమేమున్నది మానవులకు అని rantidevudu అన్నాడు. తన ప్రాణాలను తీస్తున్నా దాహాన్ని లెక్కచేయక rantidevudu, నా జలదానంతో ఇతడి బాధ, ఆయాసం, దాహం తొలగితే నాకంతే చాలు, అంతా ఈశ్వరేచ్ఛ. ఆ చండాలుని పాత్రలో నీళ్లు పోశాడు. బ్రహ్మాది దేవతలు సంతోషించి రంతిదేవుని ఎదుట ప్రత్యక్షమై జరిగిందంతా విష్ణుమాయా ప్రభావం అని చెప్పారు. బ్రాహ్మణ శూద్ర చండాల వేషములలో వచ్చినది వారే అని ఎరుక కలిగించి ఆశీర్వదించారు. rantidevudu వారికి నమస్కరించాడు. ధీరుడైన rantidevudu వారిని ఏదీ కోరలేదు. స్థిరమైన విష్ణుభక్తికే కోరికలుండవు కదా.
కడకు విష్ణుపాదాన్ని పొందాడు. ఆ రాజే కాదు, ఆ రాజు కథను బాగా విని అర్థం చేసుకున్న వాళ్ళందరూ అతని మహిమచే యాగులై కడకు మోక్షం సంపాదించారు. ఈ కథలోని నీతిని మరొక్కమారు చూద్దాం. దానము తీసుకొను వానికి హితము కలిగించు దానిని ఫలాపేక్ష రహితంగా ప్రేమతో ఇవ్వటం ఉత్తమ దానం. ఇదియే కాక అడిగిన వానిలో భగవంతుడిని దర్శించి తన ప్రాణాలు నిలబెట్టుకోవటానికి ఎంతో అవసరమైనది తనకు లేకపోయినా ఇచ్చివేసిన rantidevudu ధన్యుడు. ఈ కథను ఎవరైతే విన్నారో వారు అదృష్టవంతులే. సకల శుభాలు కలుగుతాయి.
ఇలాంటి వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియోస్ కనుక నచ్చినట్లయితే లైక్ అండ్ షేర్ చేయండి. ధన్యవాదములు.